Hi, hello, welcome to Namala Media. Bigg Boss season 9 6 వారాలు అయిపోయినాయి. మరి 5, 6 ఈ 2 వారాలు కూడా unfair ఎలిమినేషన్ అంటూ ప్రేక్షకులైతే గగ్గోలు పెడుతున్నారు. ఎందుకంటే 5వ వారం శ్రీజ దమ్ము, ఇది పక్కా unfair, ఇది unfair అని చెప్పొచ్చు. ఎందుకంటే క్లియర్గా అర్థమైపోయింది, ఆమె ఓటింగ్తో అయింది కాదు, లోపలికి వెళ్ళిన వైల్డ్ కార్డ్ ఎంట్రీల అభిప్రాయంతో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయంతో ఆమె ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. బయటకు వచ్చిన తర్వాత కూడా విపరీతమైన ట్రోల్స్ అయ్యాయి, బిగ్ బాస్ విమర్శలకు గురైంది. మరి ఇప్పుడు నెక్స్ట్ ఇమ్మీడియట్గా మరి భరణి గారు, అసలు భరణి గారు ఎలా ఎలిమినేట్ అవుతారు? తనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ లేదా? ఏమాత్రం ఫ్యాన్ ఫాలోయింగ్ లేకుండా వచ్చిన వాళ్ళు సర్వైవ్ అవుతున్నారు, సేవ్ అవుతున్నారు. మరి భరణి ఎందుకు అవుట్ అయ్యారంటూ ప్రేక్షకులు విమర్శలు గుప్పిస్తున్నారు. ఇది కూడా unfair ఎలిమినేషన్ అని అంటున్నారు. మరి భరణి గారు వాస్తవం చెప్పాలంటే హౌస్లో చాలా స్టార్టింగ్ నుంచి కూడా ఒక మంచి వ్యక్తిగా, నెగిటివిటీ లేకుండా దూసుకొస్తున్నటువంటి వ్యక్తి, అందరి మీద సింపతి చూపిస్తూ, అందరినీ ఓదార్స్తూ, అందరికీ పెద్దన్నలాగా, ఒక పెద్ద దిక్కులాగా హౌస్లో ఉన్న అతను ఒక్కసారిగా ఎవరు ఊహించని విధంగా 6వ వారం ఎలిమినేట్ అయిపోయారు. మరి అతని కంటే తక్కువ వచ్చిన వాళ్ళు లేరా, తక్కువ వచ్చే కంటెస్టెంట్ లేరా అంటే ఉన్నారు. మరి ఎందుకు అతను అయ్యాడు అనేది ఎవరికి అర్థం కాని అంతుపట్టని సమస్య. మరి బిగ్ బాస్ కావాలని ఇలా చేస్తున్నారని కూడా ఒక ప్రచారం ఉంది. ఏదేమైనా భరణి ఎలిమినేషన్ మాత్రం unfair అని క్లియర్గా చెప్పొచ్చు. హౌస్లో భరణి గారు బంధాలు పెట్టుకున్నారు, కానీ ఎలాంటి బంధాలు పెట్టుకున్నారు? ఫ్యామిలీ అంతా సంతోషపడి ఇష్టపడే బంధాలే పెట్టుకున్నారు తప్ప అతను లవ్ చక్కర్స్ నడపలేదు, ఇంకేదో ఇంకేదో చేయలేదు. అతను ఒక తండ్రి కూతురులాగా, ఒక అన్నా చెల్లెలు లాంటి, ఒక అన్నా తమ్ముడు లాంటి ఈ బంధాలు పెట్టుకునే వాళ్ళందరికీ పెద్ద దిక్కులాగా ఉన్నాడు. కానీ సడన్గా 6వ వారం ఎవరూ ఊహించని విధంగా ఒక్కసారిగా ఎలిమినేట్ అయినసరికి అందరూ షాక్ అయిపోయారు. తనూజ, దివ్య అయితే ఏడుపుల పర్వం, ఏడుపు అసలు ఆపలేదు. కంటిన్యూగా గంట గంటన్నర దాకా ఏడుస్తూనే ఉన్నారు వాళ్ళు. ఇప్పటికి కూడా ఇంకా కోలుకోలేదు. మరి ఈ బంధాల వల్లనే అవుట్ అయ్యారనే అంటున్నారు. చూద్దాం బిగ్ బాస్ ఇంకా ఏం చేయనున్నాడు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం please do subscribe NamalaMedia. Thank you.